రామ
నేను
ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
పాడుతున్నా
ఓ రామ రామ శ్రీరామ రామ.
ఊళ్ళో గిల్లు లేక తినడానికి తిరిగి పెట్టక కట్టుకుండ వస్త్రం లేక ఎటు పడివేస్తారు. తిరుపతి, ఈ పై పంచి చుట్టుకో, నీ చీర ఇచ్చు, నీ చీరను ఆ ఏట్లో శుభ్రపరుస్తాను.
నాథ నాథ స్వామి, అయ్యో వద్దు నాథ.
ఏం తిరుపతి, ఏమి
భర్తకు భార్య సేవ చేయాలి కానీ భార్యకు భర్త సేవ చేయడం ప్రతివ్రత లక్షణం కదా. క్షమించు స్వామి.
తిరుపతి, నా మాట కాదనుకో. భార్యకి భర్తకి భార్య సేవ చేయాలి.
అవును.
భార్య భర్త అది భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి.
సేవ చేయాలి,
భార్య కష్టం వస్తే
వదిలిపెట్టిపోవాలి.
కాదు, భార్య సేవ భర్త చేయాలి.
అవును, అలాగే.
నా మాట కాదనుకో.
భర్తే చేయవాలా?
భర్త
ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి ఎంతమంది ఉన్నారు భార్యలు వదిలిపెట్టిన వాళ్ళు?
కాదు. తిరుపతమ్మగా శరీరం కత్తుకుపోయి సీమ రక్తం గోగనాడు మరిచి వచ్చాడు గోపయ్య.
బాళ ఆహా
ఆ భార్య చీర తీసుకొని పై పంచి చుట్టాడు. భార్య మీద ప్రేమ కలిగిన గోపయ్య భార్య చీర ఉతికి సాగాడు.
గోపయ్య రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
భార్య చీర ఉతికి వేశాడు గోపిరాజు.
రామ రామ రామ.
భార్య చీర శుభ్రపరిచిన గోపయ్య చీర కట్టాడు.
ఆహా అవును.
ఉతికిన బట్ట కట్టుకోగానే కొంచెం హుషారొచ్చి భర్త చుట్టూ తిరుగుతుంది.
ఆహా
తిరుపతి, ఇప్పుడే వెళ్ళి అన్నదమ్ములు బాగా మోసం చేయకూడదు.
నాథ
బిడ్డ బిడ్డ తరం తగులుతుంది.
అవును.
పెద్దవాళ్ళని పెత్తనం చేస్తున్నాం, వారి భాగరాలు పెంచవాడు.
అలాగే.
మనకు వచ్చిన భాగం ఖర్చు పెట్టి నీ వ్యాధిని ఏం చేస్తున్నా.
అలాగే నాథ, అలాగే స్వామి.
నేను వచ్చేంతవరకు ఇక్కడే ఉంటా.
నాథ, ఉత్తరాది మదుపులు పెడతారా?
అవును, ఏమి
వద్దు స్వామి, కుష్టి వ్యాధి వస్తుందని కలగాను సాక్ష్యంగా చూస్తున్నాను. ఆ ఉత్తరాధిపతి భవన్లో చంటిగారి పెద్ద పులి దెబ్బలు కలగన్నాను. నా కల తప్పదు స్వామి. ఆ పులి పోయి నీ బెత్తమునకు వెళ్ళి, నీ బెత్తమునకు వెళ్ళి మరణించిన ఈ కుంకుమతో
యుద్ధం అంటే వద్దు.
ఈ గాజులతో కడతేరి పోని స్వామి, కనుమూయని నన్ను స్వామి. ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరి పోని స్వామి.
కనుమూయని నన్ను స్వామి.
వెంకటేశ్వర శ్రీనివాసుడు
జంట కలిశాయి
దీవించరా,
సంత కలిశాయి
దీవించరా. ఏడడుగులు నడిచాను ఏనాడు నీ తోడు, ఏడేడు జన్మలకు అవుతాను నీ తోడు.
జననాలు మరణాలు ఎరిగేవు ఒకనాడు, నిండు ముత్తైదుగా ఎదురొచ్చి దీవించు.
కలలోనైనా మెలకువనైనా చల్లగా ఉంటే అంతే చాలు. మళ్ళీ జన్మ మనకేముందో
పుడదామంట. ఈ కుంకుమతో
ఈ గాజులతో
కడతేరబోని స్వామి, కనుమూయని నన్ను స్వామి.
ఏయ్ నాథా, ఏదైనా అన్నదమ్ముల భాగం నేను పంచి పెట్టక మానను.
అవును.
గోపయ్య వెళ్ళిపోతున్నాడు భార్య మాట మీరి.
ఓహో.
నాదా, నా కలలు తప్పు నాదా, నా కలలు తప్పు నాదా.
భార్య.
నీకు నాకు ఆఖరి చూపు.
శ్రీరామ రామ.
నీకు నాకు ఆఖరి చూపు.
రామ రామ శ్రీరామ రామ.
వెళ్ళిపోతారా నా ప్రాణనాథ.
రామ రామ శ్రీరామ రామ.
ఏమిటయ్యా మన
రామ రామ శ్రీరామ రామ.
కన్నీరు మున్నీరు కాదు, ఏడ్చి ఏడ్చి పాకలు పడుకుంది.
ఆహా.
సాయంత్రం వెళ్ళిపోయినాడు గోపయ్య.
అవును అన్నా, గోపేనా ఇంటికాడ అందరూ బాగున్నారా?
సాగరయ్య, సముద్రి దివ్యంగా ఉన్నారు.
ఎవరితో వచ్చినా శుక్రవారం పైన వచ్చాడు ఏమన్నా?
ఎందుకో
కాదురా, కాబోలు బాకీ తీసుకున్నాను, ఇంటికాడికి వస్తా ఉన్నారు.
వస్తారు వస్తారు.
ఎతుకులు బాకీలు పాలేమిట్రా?
అప్పకపోతే ఊరుకుంటారా?
ఒక స్త్రీ మోసం పెడితే బాకీలు చేయకూడదు.
అసలు నేను చేయలేదన్నా, మా ఆడోళ్ళు చేసింది.
ఆహా.
నేను అసలు వస్తున్నా, నా కోసం తీసుకుంది మా ఆడోళ్ళు.
బాకీ చేసి బతకటము వేస్ట్.
నేనన్నా అంతే, అందుకే అసలు ఎవరు అడిగితే వాళ్ళు ఇస్తున్నారు నాకు.
సంపాదించాలి, సాధించాలి. గోపయ్య,
అది
తిరుపతి కుష్టి వ్యాధి వచ్చిందిరా, నేను చూడలేకపోయినాను.
అన్నా అన్నా
ఒరే, మనం వెళ్ళిన దాకా ఉంటుందో ఉండదురా గోపయ్య.
గోపాలం అన్నా అన్నా
సాగరయ్య, మల్లయ్య,
కాదన్నా, యాదిలో ఉన్నా అమ్మని అట్లా వదిలిపెట్టొచ్చున్నాను.
అవునన్నా, మా అమ్మని చూడాలి ఇప్పుడే. వెళదాం అన్నా.
పోదాం.
రాత్రి అలా అలసిపోయినబ్బా, ఈ శరీరం అలసిపోయింది, కుదరదు.
అటు కాదురా, అలిసిందంటే
కుదరదు. ఈ రాత్రి పడుకోండి. ఏకుందాం చూద్దాం దెబ్బేసి ఏకుందాం చూద్దాం. హరే స్వామి ఉన్నాడుగా, పడుకోండి.
సౌండ్ లేపుదాంలే.
అన్నా
నటనానికి జామ సమయం ఏడుకొండ స్వామి వస్తున్నాడు ఆ తిరుపతి.
ఓహో, ఏ విధముగా?
గోపయ్య మోక్షుడు కాడు, గోపయ్య మరణం తథ్యం.
ఆహా,
వెంకటేశ్వర స్వామి అవతారం వస్తున్నాడు ఆ అడవిలో.
ఎలాంటి అవుతారండి?
పెద్ద పులి
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
వస్తున్నది ఆ పెద్ద పులి.
రామ శ్రీరామ రామ.
భీకరాకారం అరుపుతోతున్న పెద్ద పులి. ఆ పెద్ద పులి అరుపు ఎవరున్నారు?
గోపయ్య
కాతులు ఎదురుస్తున్నారు.
తమ్ములు
తిరుపతి తల్లిగో విన్నది. పెద్ద పులి వస్తే ఎన్ని గోవులు రక్తం పీల్చి చంపేస్తుందో.
అది
పులికి ఎదురు నేనే వెళ్ళాలి,
ఇదేదో బైపాస్ రోడ్లో తిరిగే పులి ఎలా ఉందే, జలుబు చేసింది పులికి.
పులికి ఎదురు నేనే వెళ్ళాలి. పులికి అడ్డం వస్తుంది.
రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
యుద్ధము చేసే పెద్ద పులి జన్నిగో యుద్ధం చేస్తుంటే ఎలా ఉంది? కొండలు కొండలు ఢీకొన్నట్లుగానే ఉన్నది.
ఎందువల్లండి?
సోమవారి రూపంలో ఉంది పెద్ద పులి. మంచినీళ్ళు సోమవారి భక్తురాలు జనిగోవు భక్తులకు కొడుసుమక్క మంచినీళ్ళు మంచినీళ్ళు భక్తులకు భగవంతుడైన లొంగాలి కదా అని అప్పుడు ఇచ్చినప్పుడు తెల్లారితట్టుందో.
అని
ఎప్పుడైతే పెద్ద పులి పొడిచిందో, జన్నిగో ఎప్పుడైతే పెద్ద పులిని పొడిచిందో, భూస్థలం ఉంది ఒరిగిపోయిందంట పెద్ద పులి. ఇక బిడ్డలకు బాధ లేదు కదా అని ఆ జన్నిగో వెనుదిరిగి వస్తుంది. పడిపోయిన పెద్ద పులి చూడు ఎలా వస్తుందో.
రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 రామ
కూలిపోయిందా?
రామ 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 శ్రీరామ రామ.
అందుకే భక్తి మిన్న దేవుడి కంటే.
ఆ.
పెద్ద పులి పడిపోయింది, దొంగ చాటుగా వెళ్ళింది. పెద్ద పులి వెళ్ళి జనిగోని రక్తం పీల్చేసింది, కట్టకట్ట రక్తం పీల్చేసింది. ఆఖరిసారిగా ప్రాణం పోతున్న జనిగో అమ్మా అని ప్రాణం విడిచింది. చనిపోయిన జనిగో, చనిపోతున్న జన్నిగోవుని రక్తం పీలుస్తుంటే గోవులని చల్ల చెదరైపోయినాయి.
అన్నా అన్నా
ఒరేయ్ సాగరయ్య, సౌకరయ్య,
గోపురం అన్నయ్య, అన్నయ్య, 700 గోవులు కనిపిస్తున్నాయి కానీ మన బుజ్జి తమ్ముడు జనమో కనిపించట్లేదు అన్నయ్య.
కానీ
ప్రాంతం అంతా తిరిగాము.
ఏనాడు మనకి అడవిలో ఆపద సంభవించలేదు.
లేదన్నయ్య.
ఇప్పుడు ఎందుకు సంభవిస్తుంది?
అదేనన్నయ్య అర్థం కాలేదు.
చెరువు కట్టు మార్గం నీతరానికి వెళ్ళిందేమో జన్నిగో.
అది మేము వెళ్ళలేదన్నయ్య.
లేదన్నా, సందకాడు అడిగాము, తెచ్చింది అయిపోయి.
మీరు ఈ ప్రక్కన రండి. సరే, నేను ఒక్కని ఇటు వస్తాను.
జాగ్రత్త అన్నయ్య.
అన్నా అన్నా అన్నా, ఇదిగో మీ ఇద్దరేమో ఈ పక్క రండి, నేను ఒక్కడిని ఈ రెండు పక్కలు తిరిగి వస్తా.
ఓయ్ ఓయ్
ఏ పక్క వచ్చినా లేదులే.
ఈ పక్క వస్తా.
ఓయ్ ఓయ్, గోపయ్య ఎలాంటి వాడో తెలుసు?
ఏంటన్నా?
కోరమేసం కలిగిన వాడు గోపయ్య.
ఆహా,
గజము రొమ్ము కలిగిన గోపిరాజు.
గజం బాచికా.
అన్నా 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 అన్నా, ఏం తిట్టాడు చూసుకున్నావు?
ఏంట్రా? నాకు నా రొమ్ము నేను చూసుకుంటున్నా.
ఏందన్నా?
గజం బాచికా.
గజం పాతిక రొమ్ము కలిగినోడి పాతికే కదన్నా.
ఇదే బైపాస్ రోడ్లో ఉంది.
తక్కిమా గజమేది? ఆడెందుకుందన్నా?
లారీల్లోకి గట్టి పడిద్దని పెట్టొచ్చా సందకాడ.
బైపాస్ రూట్లో.
పాత పాత తీసుకుని పోదామని పాతికే ఆసుకొచ్చింది ఆడుంది గజం.
ఆహా, ఎంత
ఆ సీనుబాబు చెప్పా మళ్ళీ.
పర్సుల్లో సరిపోయేది.
ఆ సీనుబాబు చెప్పా ఇద్దరికి పాడియాల.
ఆయన కూడా సరేలే అన్న, జాగ్రత్త, ఇద్దరు కలిసి రండి.
కలిసి రావటానికి ఎయ్యంట ఎయ్యంట.
తొక్కినాక కలిసి వచ్చానా?
అలాంటి వాడు కాదు. గోపయ్య వచ్చే దారిలో ఎప్పుడు పనుకొని ఉంటుంది జన్నిగో. అమ్మా జన్నిగోవా, లేమ్మలే
లేమ్మా, ఇది ఇంటికి పోతుండమ్మా, తన సాళ్ళు తిరుగుకొని తిరుగుతున్నారే అమ్మా.
లేమ్మ.
ఆహా,
జన్నిగో ఎలా ఉంది? గోపయ్య హస్తం వేస్తే రక్తపు మడుగులు ఆడుతూ జన్నిగో.
ఎలా ఉందండి?
గోపై చూశాడు అత్తవారు జల్లిగోని. అమ్మా, నీవు రాకముందు ఒక్క గోవు లేదమ్మా.
అవునవును.
తిరుపతమ్మా ఏది నాదా జల్లిగోని అడిగితే నేనేమని చెప్పనమ్మా అమ్మా. గోపై కన్నీరు పెట్టాడు. కొండ స్వరిలో ఉన్న పెద్ద పుల్లేసి ఒరే పులి ఎక్కడే ఉందిరా?
ఏడా?
మన జనిగోని పెద్ద పులి చంపిందిరా. కర్రలు, కత్తులు, పీటలు, బరసలు తెచ్చుకురండి. పెద్ద పులి ప్రాణాలతో
వద్దన్నా.
నా మాట వినరా.
అది చెప్పిన అర్థమేనన్నా.
నా మాట
నా వల్ల కాదన్నా.
పెద్ద పులితో యుద్ధం చేసి పెనుగంచిప్రోలు వెళ్ళం. మీరందరూ మంచాలు ఎక్కండి. నేను ఒక్కనే పెద్ద పులి బయటికి ఉంటాను.
సరేనన్నా.
నేను మరణిస్తే తెలుగు చెప్పండి ఈ శిరసు.
ఆహా.
నీకెందుకు, నేను మంచి మీద ఉంటాను విజయ్.
మొత్తం జనిగోని చంపావు. నిన్ను నేను ప్రాణాలతో, నిన్ను నేను ప్రాణాలతో ఇడువను.
రామ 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 రఘురామ రామ రామ జయ రామ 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 రఘురామ రామ రామ జయ రామ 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 రఘురామ రామ రామ జయ రామ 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 రఘురామ.
అన్నా, అన్నా, అన్నా,
ఏంట్రా?
ఏందన్నా నీలకపోయావు అన్నా? ఏంది నీలకపోయావు?
నెత్తర్లే పొలాలు నరికి, పొలాలు నరికా.
పొలం నరికితే నత్తరైందా? పొలం నరికితే నత్తరైందన్నా?
పుల్లలేందిరా?
నువ్వు అన్నావుగా పొలాలు నరికానని.
పుల్లలు కాదా తెక్కలోడా, పులిని నరికా.
ఆ? పులి నరికావా నువ్వు?
ఇదిగో నెత్తరా.
ఆ సర్వ సంగతులు కానీ కింద పొలాలు అన్నావా? తాడు మీద కట్టుకొని ఇంటికి పోదా, నీళ్ళు కాసుకుందాం, వల్ల అంత నొప్పులుగా ఉంది.
ఉంటే ఏటం లేదురా.
నీళ్ళు పోసుకో.
ఏంట్రా నీకు కరెంటు దండగా పొలాలు ఉండగా
ఒరే పొల్లలు కాదురా తిక్కనాడు, నేను పులిని నరికా.
పులిని నరికావా
ఇదిగో నెత్తనా
నువ్వు? అన్నా దేంతో నరికావన్నా? దేంతో నరికావు?
గొడ్డలతో.
చేతిలో గొడ్డలేదన్నా,
ఇదిగో
ఇది గొడ్డలేదన్నా దానికి.
లారీ కింద పోయింది. సందకాడు
సందకాడ నుంచి వింటున్నా, ఆయన మాటలు వింటున్నావు నువ్వు.
ఆయన మాట్లాడితే ఆయనకే ఇచ్చే సందకాడు వచ్చి గొడ్డలే కొత్త కట్టించుడు.
ఆ తాళాలు కూడా నీకే ఇచ్చాడు.
దెబ్బకు చనిపోయింది. ఇదిగో నెత్తన, ఇదిగో నేను నరికిన పులి నెత్తనది.
పోదారా అన్న. అవునులే,
నేను నరికినప్పుడు సింది పడింది ఆయన మీద.
ఇది మీ బాబాయ్ మీనా? ఇద్దరు కలిసి వచ్చారు, అందుకే సీతి పడదు.
మేమిద్దరమే నరికింది.
అన్న
ఇదిగో దెబ్బకు పోయింది. పోదామండి.
చావలేదు.
అయ్యిందన్నా
గొడ్డలు దారి పదలు పడిపోయింది. వెంకటేశ్వర స్వామి ఆచరించేది పట్టుకుని చేతిలోకి వచ్చింది.
అవునన్నా గొడ్డలకు సాన పెట్టు.
తీరా చూస్తున్నాడు గోపయ్య. పురుగు దగ్గర పెద్ద పులి గోపయ్య వంటలు వంట చేసింది.
బాడా ఆహా,
భీకరాకారమైన పెద్ద పులి వెంకటేశ్వర స్వామి. గోపయ్య ఏం చేస్తున్నాడు?
ఏమి
గోపయ్య ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు?
గోపయ్య పారిపోయాడు స్వామి.
ఆహా,
ఏం చేయాలా గోపయ్య ఆలోచన పడ్డాడు.
ఏ విధముగా
చేతిలో గొడ్ల పోయింది.
అవును
పెద్ద పులి భయపడి వస్తుంది. ప్రాణాలు కాపాడుకోవాలని గోపయ్య పారిపోతున్నాడు.
గోపయ్య పారిపోయాడు స్వామి. కోరసింహం అన్నాడు గోపయ్య.
అన్నా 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 అన్నా, వాడు చచ్చిపోతున్నాడు వదిలిపెట్టన్నా, వాడు చచ్చిపోతున్నాడు వదిలిపెట్టన్నా.
గోపయ్య పారిపోలేదు.
కోళ్ళు కోళ్ళు కోళ్ళు.
మనవరాలు పట్టుకున్న
ఆహా, ఏ ఊరు?
బళ్ళారి
బళ్ళారి కోళ్ళు.
బళ్ళారి కోళ్ళ అసలు నేను ఆధార్ కార్డు మార్పించుకోవాలా?
అదెందుకు
సోడాయిత కార్డులో నా ముఖం కార్డులో.
బళ్ళారి?
గోపయ్య పారిపోలేడు.
ఆహా,
అయ్యా నల్లకమ్మడే
రాసయి రాసయి రాసయి.
అరే పొడిచాలే అమ్మా,
ఏందన్నా
ఇంతమంది ఉంటారు, ఒక్కరు చాకరీ చేసేవాళ్ళు.
ఏందన్నా
ఇల్లు పొడిచారా?
అన్నా?
అన్నా ఏందన్నా?
పిల్లి పొడిచా.
పిల్లిని పొడిచావా? ఎంత పాపం అన్నా. అందరూ పిల్లికి పాలు పెరుగు పోసి పెంచుకుంటారు, ఇంట్లో ఎలుకలు పట్టుకుంటే.
ఏది రోడ్లు అమ్మడి పోయి కొట్లు పెట్టుకునేవాడు.
అసలు ఏదైనా సరే పిల్లిని చంపడం పాతకం కదన్నా.
ఎందుకు చంపావురా నువ్వు?
ఎవరు? నేను చంపలే, కుక్క పట్టుకుంది. కుక్క పట్టుకుంది.
అందుకు జాగ్రత్తలో పిల్లి ఎందుకు తిక్కలోడా? నేను పుల్లి పొడిచా, నేను పుల్లి పొడిచా. ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి
అంకమ్మ నువ్వు అన్యాయంగా చంపుతావు నన్ను.
గోపయ్య వంటలు మాని చేసిన గోపయ్య పెద్ద పుల్లి అయ్యా గోపయ్య కంటా నాయన, గోపయ్య కంటా నాయన, పెద్ద పులిగా
అప్పుడే పోతున్నా. కరోనా కరోనాకే ఎదురు తిరిగిండు. కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టాలి.
ఆదివారం విలవిల తన్ను కల్లాడి గోపయ్య నేల కొరిగినాడా. అయ్యో అమ్మా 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 అంటూ ప్రాణం విడిచినాడా. అయ్యో అన్నదమ్ములు దిగి వచ్చారు.
నన్ను
మల్లయ్య అతి ప్రేమ పెద్దన్న గోపైపోయి, ఒరే అన్నయ్య, మనమ్మ అడిగితే మేము ఏం చెప్పేవారు అన్నయ్య?
పెద్దోడా
అడవిలో వదిలి వచ్చేవారు చెప్పేవారు అన్నయ్య. చిన్నల నుండి మమ్మల చాకిన కన్న తండ్రి అయ్యో.
అందుకే మంచి నీళ్ళు తాగుతా కొడక, మంచి నీళ్ళు తాగుతా.
భూమిలో మరణమందిగా నా గోపయ్య.
మంచి
అన్నా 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 అంటూ అయ్యయ్యో గోపయ్య మరణించాడు. మంత్రి దిగి వచ్చారు. అన్నదమ్ములు ఘోరంగా దుఃఖిస్తున్నారు.
అవును అమ్మా
ఏడవకండి ఆయన, జన్మించిన వారు మరణించక తప్పదు. మరణం వెంట ఎప్పుడు వస్తుందో ఎవరికి ఇదే మాయ.
అంతేలే.
ఎప్పుడు మరణం వచ్చిందో ఎవరికి తెలియదు కదా.
ఆ కరోనాలో కూడా బాగాలేదు ఆయన, ఇప్పుడు ఏమైనా పోతాడా లేదా అని.
ఎప్పుడు
అలా పోరు. భగవంతుడి ఇచ్చినంత వరకు ఆయుష్ ఉండవలసిందే.
ఇవాళ వరకు రేపు పోదు కానీ రేపు ఖర్చు ఉండదు, ఇవాళ ఖర్చు ఉండదు ఇంట్లో.
పెద్ద పులి గోడు కోశారు, చనిగో పుదో కోశారు, గోప ఎసురు కోసుకొని గుడిసెలు మూట పెట్టుకుని జీతగాళ్ళు ఏడ్చుకుంటూ వస్తూ ఉన్నారు.
జీతగాళ్ళు అక్క శ్రీరామ రామ మూట మూట
ఏడ్చుకుంటూ వస్తూ ఉన్నారు.
రామ రామ శ్రీరామ రామ
మందబోలు వస్తూ ఉన్నారు.
రామ రామ శ్రీరామ రామ
వస్తూ ఉన్నారు.
రామ రామ శ్రీరామ రామ.
భర్త కోసం ఎదురు చూస్తున్న అమ్మోరు.
ఆహా
ఏడి నా భర్త?
ఎందుకు లేపుతా?
గోవులన్నీ వస్తున్నాయి.
అవునా?
ఏది నా తల్లి గోవు?
అవునవును.
అయ్యయ్యో
అమ్మా
సాగరయ్య ఎందుకు కన్నీరు కాచుతున్నారు?
చెప్తాం తల్లి. ఇదిగమ్మా.
అవునా స్వామి, చూసి వెళ్ళి నా ప్రాణనాథ ఆకలి కొని ఉంటారని మూటలు కట్టి పంపించాడు నా స్వామి.
అవునా? తెచ్చాడు.
ఆకలితో ఉన్న తిరుపతమ్మ, ఆకలితో ఉన్న తిరుపతమ్మ మూట ఇప్పి చూసి చూడగా తిరుపతమ్మ మూటలు ఎవరు కనిపించారు తమ్ముడు?
ఎవరండి?
భర్త శరతు కనిపించింది.
గోవిందా!
వెళ్ళిపోయారా స్వామి?
కూర్చోండమ్మా, కూర్చోండమ్మా, టైం
నాదా వెళ్ళిపోయినారా నాదా? అయ్యయ్యో, మత్తయ్య ముండా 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 అని దూషించినది నాదా. నాదా అడవికి వెళ్ళి 700 గోలు మందరు తరలించుకోవచ్చు.
అవును.
ఎవరి బాగా వారికి పంచిపెట్టి మన బాగా ఖర్చు పెట్టి నా వ్యాధులు ఏం చేయిస్తారు? నాకంటే ముందు మరణించావయ్యా.
ఆహా.
నాదా నాదా నాదా, తీరను నీరు.
ఆ.